హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంత చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియో ఏంటంటే కనుక, నేను మా అమ్మాయిని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అన్నమాట, రాధగా రెడీ చేయాలి అనేసి. అది ఈరోజైతే నేను రెడీ చేస్తున్నాను, అలా అది మీతో షేర్ చేస్తున్నాను వీడియో రూపంలో. సో ఇప్పుడైతే నేను మా పాపని రాధలా రెడీ చేయబోతున్నాను. రండి నాతో పాటు మీరు కూడా చూసేద్దరు. కానీ చూసిన తర్వాత గెటప్ అనేది ఎలా ఉన్నదో మీరు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అంటే నేను బాగా రెడీ చేశానా లేదా, రాధలా ఉందా లేదా అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడైతే డ్రెస్ అయితే వేసేసాను. ఇప్పుడైతే లుక్ అయితే ఇలా ఉందన్నమాట. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో లెహంగా ఇప్పుడు వచ్చేసి రెడీ చేసేద్దాం. నేను ఎక్కువ మేకప్ ఏమీ యూజ్ చేయట్లేదండి, ఓన్లీ పౌడర్ ఒకటి యూజ్ చేస్తున్నాను అనమాట. అది కూడా లైట్గా. పిల్లలకి ఇప్పుడు నుంచే ప్రోడక్ట్లు అనేది అలవాటు చేయకూడదు, స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది అనమాట. సో నేనైతే అస్సలు వాడనండి. అంటే ఇది కొంచెం రాధలా రెడీ చేస్తున్నాను కాబట్టి లైట్గా పౌడర్ అనేది యూజ్ చేస్తాను, అది కూడా చాలా లైట్గా. నాకు ఎప్పటి నుంచో ఉందండి అసలు ఇలా రెడీ చేయాలి అనేసి, అది ఇప్పటికైతే తీరుతుందన్నమాట ఆ కోరిక. ఇప్పుడైతే దాని మీద కొంచెం పాండ్స్ పౌడర్ అయితే రాస్తున్నాను. న్యాచురల్ లుక్ అండి ఇది, న్యాచురల్గానే ఉంటుంది. తనకి కూడా అలా రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. మనం ఏది అప్లై చేసుకున్నా మెడకి కూడా అప్లై చేసుకోవాలి, లేదంటే ఫేస్ ఒక కలర్లో నెక్ ఒక కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడైతే ఐలైనర్ పెడుతున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా పిల్లల్ని రెడీ చేయడం అంటే. కొంతమంది పిల్లలకి ఇష్టం ఉండదు రెడీ అవ్వడం, కానీ మా హనీకైతే ఇష్టమే రెడీ అవ్వడం అంటే. ఇది మీకు కృష్ణాష్టమి రోజే వస్తుంది వీడియో. చాలా సింపుల్గా రెడీ చేస్తాను నేనైతే. చిన్నప్పుడు మన పిల్లలకి మనం ఇలా కృష్ణాష్టమికైనా మగ పిల్లల్ని అయితే కృష్ణుడిలాగా, ఆడపిల్లల్ని అయితే గోపికగా రెడీ చేసేవాళ్ళం కదా. నేను ఇంతకుముందు కూడా రెడీ చేశాను, స్కూల్లో ఈవెంట్లు కూడా ఇలా రెడీ చేసి పంపించాను అన్నమాట. ఇప్పుడైతే ఇలా వీడియో కోసం మాత్రమే రెడీ చేస్తున్నాను. రేపు యాక్చువల్గా స్కూల్లో కూడా కృష్ణాష్టమి సందర్భంగా డ్యాన్స్ ప్రోగ్రాంలో దేంట్లోనో కానీ పార్టిసిపేట్ చేస్తుంది అని. ఇప్పుడైతే లైట్గా ఐబ్రో పెన్సిల్ వాడాను అనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ పెట్టేశాను. ఇంకా నెక్కి అయితే నెక్ పీస్ పెడుతున్నాను.
ఇంకా అంతకు మించి హెవీగా ఏమీ వేయలేదండి. ఇంకా మామూలుగా బొట్లు పెట్టేసేసి ఆ పైన ఓని అనేది వేసేస్తే అయిపోయినట్టు అనమాట. మనం ఏదైనా చెప్తా ఉంటే నవ్వేస్తూ ఉంటుంది. అలా నవ్వుకు నాకు కదిలిపోతుందని చెప్తుంది అనమాట. నేను సపోర్ట్ చేస్తుందిలేండి, బాగా రెడీ చేస్తున్నాను అంటే కనుక బాగా సపోర్ట్ చేస్తుంది. కానీ తనకు కూడా ఇష్టం అలా రెడీ చేయడం అంటే. ఇంకా ఇక్కడైతే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది బొట్లు పెట్టడం అనేది. లైట్గా పెన్సిల్ పెడుతున్నాను కాటిక. కాటిక అయితే కళ్ళంతా అయిపోతుంది. ఇలా రెడీ అయినప్పుడు కాటిక కాకుండా ఇలా పెన్సిల్ పెట్టుకోండి, సన్నగా కనిపిస్తుంది అనమాట. తను ఎప్పటికప్పుడు మీకు చూపిస్తానికి ట్రై చేస్తుంది. ఇలా సైడ్లు రాధకి ఇలా పెట్టుకుంటుంది కదా, నేను కూడా అలా పెట్టాను. అంతేనండి, చాలా సింపుల్గా అయితే అయిపోయింది అనమాట. పెద్దగా ఏమీ టైం ఏం పట్టలేదు. అంటే నేను మేకప్ గట్రా అలా ఏమీ యూజ్ చేయలేదు కదా, ఓన్లీ లిప్స్టిక్ మాత్రం వేస్తాను. ఇంతలా రెడీ అయ్యాక లిప్స్టిక్ వేయకపోతే బాగోదన్నమాట. మీరు మీ పిల్లల్ని ఎలా రెడీ చేశారు ఎప్పుడైనా? నేనైతే రెడీ చేశానండి స్కూల్కి. స్కూల్ ఈవెంట్లు జరుగుతాయి కదా, అలాంటప్పుడు రెడీ చేసి పంపించాను. ఇక్కడైతే ఇంకా అయిపోయిందన్నమాట. ఎప్పటికప్పుడు మీకు చూపించి తను పోజులు ఇస్తుంది అనమాట. ఇంకా హెయిర్ దగ్గర అది కరెక్ట్గా నేనేం తీసుకోలేదండి, ఇంట్లో దాంట్లో ఉంటే వాటిని అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఒకటి తీసాను, అది నాకు అంత లుక్ అనిపించలేదు. నేను ఎందుకన్నా మంచిదని రెండు దండలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సెకండ్ వచ్చేసి ఇది బాగానే అనిపించింది. పూసలు ఉన్నాయి కదా, చక్కగా ఇలాగే అల్లినప్పుడు గట్రా బాగా కనిపిస్తుంది కదా అనేసి ఇదైతే సెట్ చేస్తాను. ఇది పెట్టిన తర్వాత లుక్ అంతా మారిపోయింది అనమాట. ఎంత లుక్ వచ్చిందో. ఇది వచ్చేసి మీషోలో బుక్ చేశాను నేను. చాలాసార్లు వేసుకున్నానండి, చాలా బాగుంటుంది కూడా. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి ఈ దండకి. మధ్యలో లక్ష్మీదేవి లాకెట్. ఇది బాగా సెట్ అయింది. అయితే కొంచెం పెద్దగా అనిపించినా కానీ బాగుందండి. అంటే మనం ఈ పర్టికులర్గా ఈ గెటప్ కోసమే అని నేను ఏమీ బయట నుంచి ఏమీ కొనుక్కు రాలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా రెడీ చేశాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అలా మన పిల్లల్ని అలా రెడీ చేసి చూసుకోవడం అంటే చాలా ఎవరికైనా అనిపిస్తుంది కదండి, నాకు కూడా అలా అనిపించింది అనమాట.
ఫైనల్గా ముసుగు అనేది వేసేస్తే రాధలా రెడీ అయిపోయినట్టే. అది జారిపోకుండా క్లిప్స్ అనేది పెడుతున్నాను. అయిపోయింది, రాధలా గెటప్ అయితే అయిపోయింది. ఇప్పుడు టోటల్గా లైట్గా లిప్స్టిక్ అయితే వేసాను. టోటల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఎలాగైందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చాలా సింపుల్గా రెడీ చేస్తాను ఇలా. మీకు ఈ లుక్ నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఏ గెటప్లో చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సింపుల్గా ఇలా రెడీ చేసేసుకోవచ్చు, పెద్ద హడావిడేమీ లేకుండా. డ్రెస్ మీద 2-3 రీల్స్ అయితే చేసింది. ఒక రీల్స్ పోస్ట్ చేస్తాను, మిగతావి రేపు పోస్ట్ చేస్తాను. సో టోటల్గా ఈ రోజు మన వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో అనిపిస్తుందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి.